నా యూట్యూబ్ మిత్రుల నమస్తే. ఈరోజు మీ ముందుకి ఆల్టో కార్ రెండు వేల ఇరవై రెండు మోడల్ తీసుకురావడం జరిగింది. దీనికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. కార్ అయితే ఎక్సలెంట్గా ఉంది కారు. టైర్లు కూడా వచ్చేసి నైంటీ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు కూడా ఉన్నాయి. నాలుగు అంతే ఉన్నాయి. ఎక్కడ కూడా చిన్న చిన్న స్క్రాచ్ ఒకటి రెండు చోట్ల తప్ప మిగతాదంతా ఒరిజినల్గా ఉంది కార్ అయితే. చూసుకోవచ్చు, కారు చాలా నీట్గా మెయింటైన్ చేశారు సార్ వాళ్ళు. దీని రీడింగ్ ఎంత అంటే కేవలం ముప్పై మూడు వేలు మాత్రమే తిరిగింది. Showroom track. Interior కూడా ఎక్సలెంట్గా ఉంది. టాప్ ఎండ్ మోడల్ ఇది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. స్పీకర్లు, పెట్రోల్ వచ్చింది. ఇది ఇది టిఎస్ మాత్రమే. ఇది తెలంగాణ వాళ్ళ మాత్రమే పనిచేస్తుంది. బ్యాక్ సైడ్ టైర్ చూసుకో. దీనికి ఇంటీరియర్కే సార్ వాళ్ళు ఒక థర్టీ థౌజండ్ దాకా పెట్టారు ఇంటీరియర్. మంచిగా లైట్లు వరకు. బ్యాక్ సైడ్ వరకు పవర్ విండోస్ రెండు కూడా మాన్యువల్ వస్తాయి. ఫ్రంట్ వరకు పవర్ విండోస్ వస్తాయి. నాన్ యాక్సిడెంట్ బండి ఇది వచ్చే నాన్ యాక్సిడెంట్ బండి ఇది.
ఇది రీడింగ్ చూసుకుంటే కేవలం ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై రెండు కిలోమీటర్లు మాత్రం ఇది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మార్చారు, బండితో పాటు వచ్చింది అన్నట్టు మ్యూజిక్ సిస్టమ్. ఒకసారి స్టార్ట్ చేయరండి. కొంచెం ఒకసారి ఎక్సైట్ అయ్యండి చాలు.
దానికి ఏముండదు ఆ ముక్కలు.
ఏముండదులే కానీ కాకపోతే మనం చెప్పాలి కదా ఏముండదు. ఆపేసండి. నా యూట్యూబ్ మిత్రుల నమస్తే. ఈరోజు మీ ముందుకి ఆల్టో కార్ రెండు వేల ఇరవై రెండు మోడల్ తీసుకురావడం జరిగింది. దీనికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. కార్ అయితే ఎక్సలెంట్గా ఉంది కారు. టైర్లు కూడా వచ్చేసి నైంటీ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు టైర్లు కూడా ఉన్నాయి. నాలుగు అంతే ఉన్నాయి. ఎక్కడా కూడా చిన్న చిన్న స్క్రాచ్ ఒకటి రెండు చోట్ల తప్ప మిగతాదంతా ఒరిజినల్గా ఉంది కార్ అయితే. చూసుకోవచ్చు, కారు చాలా నీట్గా మెయింటైన్ చేశారు సార్ వాళ్ళు. దీని రీడింగ్ ఎంత అంటే కేవలం ముప్పై మూడు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. టాప్ ఎండ్ మోడల్ ఇది.
ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. స్పీకర్లు, పెట్రోల్ వచ్చింది. ఇది టిఎస్ మాత్రమే, ఇది తెలంగాణ వాళ్ళ మాత్రమే పనిచేస్తుంది. బ్యాక్ సైడ్ టైర్ చూసుకో. దీనికి ఇంటీరియర్కే సార్ వాళ్ళు ఒక థర్టీ థౌజండ్ దాకా పెట్టారు ఇంటీరియర్. మంచిగా లైట్లు వరకు. బ్యాక్ సైడ్ వరకు పవర్ విండోస్ రెండు కూడా మాన్యువల్ వస్తాయి. ఫ్రంట్ వరకు పవర్ విండోస్ వస్తాయి. నాన్ యాక్సిడెంట్ బండి ఇది వచ్చే నాన్ యాక్సిడెంట్ బండి ఇది. ఇది రీడింగ్ చూసుకుంటే కేవలం ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై రెండు కిలోమీటర్లే మాత్రం ఇది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మార్చారు, బండితో పాటు వచ్చింది అన్నట్టు మ్యూజిక్ సిస్టమ్.
ఒకసారి స్టార్ట్ చేయరండి. కొంచెం ఒకసారి ఎక్సలేటర్ చేయండి చాలు.
దానికి ఏముండదు ఆ ముక్కలు.
ఏముండదులే కానీ కాకపోతే మనం చెప్పాలి కదా, ఏముండదు. ఆపేసండి.